Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇంకా ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని అందులో రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత జీడిపప్పు అలాగే బాదం ఈ రెండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం వీటిని దోరగా ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆరు ఏడు వెన్ను ద్రాక్షని వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ మాడిపోకుండా దూర దూరగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. మనకైతే ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇదే నెయ్యిలో మనం ఒక రెండు కప్పుల రవ్వని వేసుకొని మనం వీటిని బాగా ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం దోరగా. మనకి నెయ్యి ఏమన్నా తక్కువ ఉంటే ఇంకో స్పూన్ నెయ్యి పైన వేసుకొని ఇవి మొత్తం బాగా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకుందాం. ఇది ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మనకి ఒక వీడియో క్లిప్ అయితే మనకి మిస్ అయింది, ఈ వాటర్ హీట్ చేసుకునేది. ఆ వాటర్ అనేది మనం రెండు కప్పుల రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక ఆరు కప్పులు వాటర్ని మనం వేడి చేసుకోవాలి. ఒక కొంచెం ఒక నిమిషం పాటు బాగా కొంచెం వేడి చేసుకున్న తర్వాత మనం ఈ ఫ్రై అయిన రవ్వలోకి ఆ వాటర్ని వేసుకొని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ మనం వీటిని వేగించుకోవాలి. ఇలా మనకి ఒక ఐదు ఆరు నిమిషాలు పాటు మనం వీటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుకుంటూ మనం వీటిని వేడి చేసుకోవాలి బాగా. ఈ రవ్వ ఈ వాటర్ అంతా మనకి రవ్వ కొంచెం గట్టిగా అయిన తర్వాత మనం ఇందులో ఒక రెండు కప్పుల షుగర్ని అయితే యాడ్ చేసుకుందాం. మీరు షుగర్ కొంచెం ఎక్కువ తింటారనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, లేకుంటే తక్కువ చేసుకోండి. ఇక నేనైతే రెండు కప్పులకి రెండు కప్పుల షుగర్ని అయితే యాడ్ చేశాను. ఇలా మనం తర్వాత ఒక ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు వీటిని కలుపుకుంటూ ఈ లో ఫ్లేమ్లోనే మనం వీటిని బాగా హీట్ చేసుకోవాలి. ఇది మొత్తం మనకి కింద అడుగు కట్టకుండా కలుపుకుంటూనే మనమైతే వీటిని కుక్ చేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చి ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కలర్ కోసం వేస్తున్నాను, మీకు వద్దనుకుంటే ఇది స్కిప్ చేసేయచ్చు. ఇలా కలర్ వేసిన తర్వాత మనం మొత్తం కలర్ అంతా బాగా రవ్వకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి ఈ లో ఫ్లేమ్లోనే. మనకైతే ఇప్పుడు ఈ రవ్వ కేసరి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు అలాగే బాదం వేసుకొని ఇవంతా కలుపుకొని మనమైతే ఇలా దించుకోవాలి. మనకైతే ఈ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. Please subscribe.